Lingojiguda division Karmanghat Shubham convention hall ఎదురుగా ఆరెంజ్ ఎస్టెల్లా అపార్ట్మెంట్ వాసుల ఆధ్వర్యంలో సోమవారం నాడు సద్దుల బతుకమ్మ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, తెలంగాణ సంస్కృతికి ప్రత్యేకమైన బతుకమ్మను ఈ అపార్ట్మెంట్లో నిర్వహించడము ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారని తెలిపారు. ఈ బతుకమ్మ వేడుకలో దాదాపుగా 200-300 మంది మహిళలు పాల్గొన్నట్లు తెలియజేశారు. ప్రతి పండుగను కూడా ఎంతో ఐకమత్యంగా ఘనంగా నిర్వహించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆరెంజ్ ఎస్టెల్లా రెసిడెంట్స్ ఈరోజు ఘనంగా బతుకమ్మ, సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. దాదాపు 400 మంది ఇందులో పార్టిసిపేట్ అయ్యారు. నిజంగా ఒక భక్తి శ్రద్ధలతోటి ఈ పండుగ జరుపుకున్నారు. మొదటి రోజు ప్లస్ చివరి రోజు ఈరోజు చాలా బాగా జరిపారు. మధ్య మధ్యలో కూడా దాండి అట్లాంటి ప్రోగ్రామ్స్ చూసి మొత్తం ఎంజాయ్ చేశారు. మన భక్తి శ్రద్ధలతో చేసుకున్న ఆరెంజ్ ఎస్టెల్లా మహిళా మనులందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీడియా మిత్రులకు ప్లస్ దీనికి సహకరించిన ఉద్యోగస్తులకు, సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఎస్టెల్లా కమిటీ సభ్యులు అసోసియేషన్ ఫామ్ అయింది. అసోసియేషన్ ఆధ్వర్యంలో మన వినాయక చవితి సంబరాలు కూడా చాలా 9 రోజులు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అందరూ ఒక కుటుంబం లెక్క ఇక్కడ దాదాపు 200 మంది ఫ్యామిలీస్, 400-500 మంది ఇందులో ఒక కుటుంబం లెక్క ఉండి ప్రతిరోజు సాయంత్రము అందరూ కలిసి సామూహికంగా భోజనాలు చేయడము, అందరూ కలిసి భక్తి శ్రద్ధలతోటి వినాయక చవితి ఉత్సవాలు జరుపుకున్నాం. ప్రతి పండుగ కూడా ఈ విధంగా జరుపుకొని ప్రతి అందరూ కులమత భేదాలు లేకుండా అందరము సామూహికంగా ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఇదొక మంచి సదవకాశం. భక్తి శ్రద్ధలు చూసుకున్న మన హిందూ ధర్మాన్ని పాటించడంలో ముందున్నారు కాబట్టి అందరికీ కృతజ్ఞతలు. సో ముఖ్యంగా committee presidents, committee directors, committee సెక్రటరీస్కి అందరికీ ధన్యవాదాలు. దసరా శుభాకాంక్షలు అందరికీ. కమిటీ తరఫున కూడా దసరా ఉత్సవాలు కూడా జరుపుకోబోతున్నాం. ఫోర్త్ నాడు జమ్మి చెట్టు ఇక్కడ పెట్టేసేసి పురోహితుని పిలిచి జమ్మి పూజ చేయించేసి మళ్ళీ అందరికీ జమ్మి చెట్టు కూడా ఘనంగా జమ్మి చెట్టు పూజ కూడా ఘనంగా దసరా ఉత్సవాలు జరుపుకుంటాం. ఆ తర్వాత రాబోయే దీపావళి కూడా ఘనంగా జరుపుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ దసరా శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, మా ఆరెంజ్ ఎస్టీలో గత సంవత్సరం వచ్చాము. ఆ సంవత్సరం కూడా చాలా వేడుకగా జరుపుకున్నాము. ఈ సంవత్సరం ఇంకా వైభవంగా, అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఏ ఏ యొక్క పండగ అయినా కూడా మేము చాలా అందరూ కలిసికట్టుగా కలిసి అందరము సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాము.
కనుక ఈ ఆరెంజ్ ఎస్టీలా ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందరం ఒక గ్యాదర్ అయ్యి ఒకే కుటుంబంలా కలిసిపోయి సంబరాలన్నీ చేసుకుంటూ ఉన్నాము. ఈ బతుకమ్మ అయితే మరి చాలా అద్భుతంగా జరిగింది.
9 రోజులు.
మరి 9 రోజులు మొదటి రోజు నుంచి జరుపుకొని ఉన్నాం. అందరికీ కూడా మీ దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు.
ఈ తెలంగాణ బతుకమ్మ, బంగారు బతుకమ్మ శుభాకాంక్షలు. రంగురంగుల పూలతోటి రంగవల్లులు అందరము, మహిళా మనులం అందరము చాలా అంగరంగంగా ఆరెంజ్ ఎస్టెల్లాలో చాలా బాగా చేసుకున్నాము వైభవంగా. శుభాకాంక్షలు.
అంతా కలిసిమెలిసి ఉండి అందరం మంచిగా ఆడుకొని బతుకమ్మ పూలతో మంచిగా ఎంజాయ్ చేసినాం.
అందరం ఒకే కుటుంబం లాగా బాగా కలిసిమెలిసి ఉన్నాం. ఆరెంజ్ ఎస్టీల దసరా శుభాకాంక్షలు అందరికీ.